Welcome to RL13 News. Shri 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 సంకటమోచన గణపతి ఆలయ పుష్కర వారోత్సవాలు. జీవీఎంసీ 76వ వార్డు నడుపూరు గ్రామంలో ఉన్న శ్రీ శ్రీ సంకటమోచన గణపతి ఆలయ నిర్మాణం చేసి పుష్కర కాలం పూర్తయిన శుభ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభ నిర్మాణంతో పాటు శ్రీ మహామృత్యుంజయ స్వామి ఆలయ నిర్మాణంకు శంకుస్థాపన పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. శుక్రవారం జరిగిన ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు గాజువాక నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి దంపతులు, ఇంటెక్ యూనియన్ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి రాజశేఖర్లు పాల్గొని గణపతి స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ శ్రీ సంకటమోచన గణపతి ఆలయ పుష్కర వారోత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభ నిర్మాణంతో పాటు మహామృత్యుంజయ స్వామి ఆలయ నిర్మాణం జరగడం ఈ ప్రాంతాన్ని కాకుండా చుట్టుపక్క ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నామన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. 76వ వార్డు వైసీపీ ముఖ్య నాయకులు మంత్రి శంకర్నారాయణ మాట్లాడుతూ ఈ సంకటమోచన గణపతి ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉందన్నారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుని కోరుకునే కోరికలు తప్పక నెరవేరుతాయని ఇక్కడ భక్తులు విశ్వసిస్తారని అన్నారు. ఈ ఆలయంలో ధ్వజస్తంభ ఏర్పాటుతో పాటు మహామృత్యుంజయేశ్వర స్వామి ఆలయ నిర్మాణం జరగడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆ వార్డు కార్పొరేటర్ గంధం శ్రీను, ఆలయ అధ్యక్షులు మంత్రి నరసింహమూర్తి, ఎం గోపీనారాయణమూర్తి, ఇతర ట్రస్ట్ సభ్యులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ సంకటమోచన గణపతి దేవాలయం యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమంలో ఇవాళ నుంచి ప్రారంభించడం జరిగింది. ప్రారంభంలో భాగంగా ఈరోజు ఊరేగింపు గ్రామ ప్రదక్షిణ కార్యక్రమం జరపబడుతున్నది. తదనంతరము జలాదివాసం, ధాన్యాదివాసం అనే కార్యక్రమాలు జరపబడతాయి. 2వ తారీఖు ఉదయం 9:16 శ్రీ మామిడి రంగనాథు రూపాయ దంపతుల గారిచే ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం జరపబడను. అదేవిధంగా ఆ రోజు మహా అన్న సమారాధన కార్యక్రమం కూడా కలదు. భక్తులు యాభై మంది కూడా ఈ 3 రోజులు సంకటమోచన గణపతి దేవాలయం యొక్క ప్రతిష్టాకరణ కోరుతున్నాము. అదేవిధంగా శ్రీ మహామృత్యుంజయ స్వామి యొక్క ప్రతిష్ఠ కూడా 2వ తారీఖు కలదు. దాంట్లో కూడా అందరూ పాల్గొంటుందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం సహకరించిన ఆలయ కమిటీ సభ్యులకు, రాజశేఖర్ గారికి, ముఖ్యంగా ఈ ధ్వజస్తంభ డోనర్ అయిన శ్రీ మామిడి రంగనాథ్ గారు అండ్ రూపా దంపతులు భాస్కర్ ప్లాస్టిక్ వారికి కమిటీ తరపున, నా తరపున, మా ఫ్యామిలీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
మరి దేవాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా మరి మంత్రి కుటుంబ సభ్యులందరూ గత 12 సంవత్సరాల నుంచి కూడా మరి కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నారు. అందులో భాగంగా 2వ తారీఖు గజస్తంభం మరి ఆ రోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో పెద్ద ఎత్తున గ్రామ ప్రజలందరూ కూడా ఇవాళ ఊరేగింపు సందర్భంగా ఈ కార్యక్రమం ఇవాళ ప్రారంభించడం జరిగింది. 2వ తారీఖు గజస్తంభం మరి ఆ రోజు మరి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా హాజరై మరి కార్యక్రమం జయప్రదం చేయాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ, మరి గాజువాక నియోజకవర్గం కాకుండా ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని ఆ యొక్క మహాశివుడిని కోరుకుంటూ, మరి ఆయన ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మమ్మల్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు కమిటీ పెద్దలందరికీ కూడా మూర్తి గారు, శంకరనారాయణ గారు, ఇతర సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.